నమస్తే, నేను మీ Madhurya. Welcome back to my channel. ఈరోజు మీకు ఇడ్లీ, దోశ, ఉత్తపం ఇలా ఏ టిఫిన్లకైనా ఎంతో టేస్టీగా ఉండే bombay chutney ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో 4-5 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, పచ్చనిపప్పు ఒక 2 స్పూన్ల వరకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అవుతుండగా ఇందులో ఒక ఎండుమిర్చిని ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని కొన్ని అల్లం ముక్కలు వేసుకోండి, చిన్న ముక్కలు కట్ చేసి. ఈ తాలింపు అంతా ఫ్రై అవుతుండగా ఇందులో చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలాగే 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అవుతుండగానే ఇందులో ఒక టమాటాని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. టమాటా చక్కగా మగ్గిపోవాలి. ఈ విధంగా టమాటాలు చక్కగా బాగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు కూడా కారం వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు కూడా వాటర్ వేసుకొని ఒకసారి అంతా కలిపి ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని కలుపుకుందాము. ఒక బౌల్లో ఒక 2 స్పూన్ల వరకు కూడా శనగపిండి వేసి వాటర్ వేసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మీరంతా bombay chutney చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి శనగపిండి వేసుకోండి. ఇలా కలుపుకున్న శనగపిండిని ఇందులో వేసుకుందాము. బాగా మరుగుతుంది కదండి ఈ నీళ్ళంతా కూడా. ఇలా మరుగుతున్న దాంట్లో శనగపిండి వేసి కలుపుకొని ఉప్పు చూసుకొని ఎలా ఉందో ఉప్పు టేస్ట్ చూసుకొని చాలకపోతే కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కబడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చక్కగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ bombay chutney చల్లారిన తర్వాత మరింత చిక్కబడిద్దండి, అందుకని కొద్దిగా పలచగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇడ్లీ, దోశ, ఉత్తప్పం ఇలా ఏ టిఫిన్లోకైనా ఈ bombay chutney చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you. Have a nice day.